అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు ఉదయం జరిగినటువంటి టెట్ పేపర్ 2కి సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా వచ్చింది, అందులో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేసిండు, సబ్జెక్టుల వారీగా మనకు ఏ క్లాస్ వరకు క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి అనేటువంటి అంశం గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని క్వశ్చన్స్ అభ్యర్థులు క్లారిటీగా పంపించిన వాటికి సంబంధించి ఆన్సర్స్ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. టెట్ 2 డిఎస్ ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి regular updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మనకు తెలుగు సబ్జెక్టు పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్గా తెలుగు అనేటువంటిది అందరూ చేసే విధంగానే ఇస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ సెషన్లో పర్టికులర్గా 9th 10th నుంచి అయితే ఎక్కువగా కవర్ కావడం అయితే జరిగింది. కానీ పేపర్ 2 కాబట్టి అందరూ కూడా చేసే విధంగానే ప్రశ్నల సరళి అనేటువంటిది అయితే ఉంది. కొంతమంది కనుక చూసుకుంటే అభ్యర్థులు రాసి అయితే పంపించడం అయితే జరిగింది. ఒకసారి క్లియర్గా చూద్దాం. క్వశ్చన్స్ అదే విధంగా కాకుండా వేరే విధంగా మీకు గిట్ట వచ్చినట్టు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈవినింగ్ వరకు అయితే దాదాపుగా అందరూ క్లియర్గా రాసి పంపిస్తారు కాబట్టి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మనకు ఆఫ్టర్నూన్ వచ్చింది, అదేవిధంగా పొద్దున వచ్చింది, రెండు కూడా కలిపి క్లియర్గా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక తెలుగు పరంగా చూసుకుంటే విషపు మేతరి అని ఎవరిని అంటారు అని అడిగినట్టే శివునికి సంబంధించి ఈ రకంగా క్వశ్చన్. కరి అంటే ఏంటి అని అయితే అడిగినట్టే ఏనుగు అయితే అవుతుంది దీని యొక్క అర్థం. తెలంగాణ భీష్ముడికి సంబంధించి ఎవరు అని అయితే క్వశ్చన్ అయితే అడిగినట ఆదిరాజు వీరభద్రుడు అయితే దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. జాతీయ కవిగా సన్మానం అంటూ ఈ రకంగా పొందినటువంటి వ్యక్తిగా మనకు ఆకాశవాణికి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అయితే అడిగినట. ఇది ముకురాల రామిరెడ్డికి రిలేటెడ్గా వచ్చింది అని చెప్పడం అయితే జరిగింది అభ్యర్థులు. దళిత అభ్యున్నతికి భాగ్యరెడ్డి వర్మకు సంబంధించి ఈ జగన్ 1906లో జగన్ మిత్రా మండలికి రిలేటెడ్గా ఒక ప్రశ్న అయితే వచ్చిందట. ఉపమేయాన్ని ఉపమానం పైన ఆరోపించి చెప్పడాన్ని మనకు రూపక అలంకారం అయితే అనడం అయితే జరుగుతుంది. దాని తర్వాత కులం అనేటువంటి పదానికి నానార్థం కానిది అడిగినట. కులానికి సంబంధించి వంశము, తెగ, శరీరము, ఇల్లు, ఊరు అనేటువంటివి అయితే ఉంటాయి. ఇందులో లేనటువంటిది ఏదన్నా ఉంటే కనుక అది నానార్థం అనేటువంటిది కానిది అయితే అవుతుంది. దాని తర్వాత ఇక్కడ మనకు పర్యాయ పదం కూడా నెక్స్ట్ సెషన్ వాళ్ళకి అడగవచ్చు కాబట్టి చూసుకోండి. వంశము, సంతతి, దానికి సంబంధించి గోత్రం అనేటువంటివి పర్యాయ పదాలు. వంశము, తెగ, శరీరము, ఊరు, ఇల్లు అనేటువంటివి మనకి ఇక్కడ చూసుకుంటే నానార్థాలు అనేటువంటివి అయితే అవుతాయి. లోపలికి రావచ్చు అనేటువంటిది ఏ వాక్యం? ఇది అనుమత్యర్థక వాక్యం అనేటువంటిది అయితే అవుతుంది. వాక్యాల నుంచి అడిగిండ్రు అంటే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ అనేటువంటిది ఈ సెషన్లోనే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ విద్యార్థక వాక్యాలు కానీ ఆశ్చర్యార్థక సంబంధించిన వాక్యాలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి చూసుకోండి. కవిరత్న బిరుదు అనేటువంటిది ఎవరిది అని అడిగారు, రావిగంటి రామయ్య గుప్తకు సంబంధించి. ఆత్మకథకు సంబంధించి ఇది దేవులపల్లి రామానుజరావు గారికి సంబంధించి అనుకుంటా ఏ 10 సంవత్సరాల జ్ఞాపకాలు అనేటువంటి ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ప్రథములైనటువంటి పరుషాలకు గసడ దవాలు పరమైతే ఇది గసడవా దవాదేశ సంధికి సంబంధించి అనుకుంటా, ఇది దీనికి సంబంధించి అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ రంగనాథ రామాయణం కర్త గోన బుద్ధారెడ్డికి సంబంధించినటువంటి మనకు తొలి రామాయణం ఏది, రంగనాథ రామాయణానికి సంబంధించి దాదాపుగా చాలా సెషన్స్లో క్వశ్చన్స్ అనేటువంటివి ఈ పాఠ్యాంశం పైన అయితే రావడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకోండి. ఉపేక్ష అనగా క్షమించడము అనుకుంటా, దానికి సంబంధించి మళ్ళీ ఉపేక్షించడము ఆ రకంగా కూడా వస్తుంది. ఒకసారి చూడండి ఇది ఏ రకంగా అడిగిందో. మరి డాగర్ బ్యాంక్ అనేటువంటిది యూరప్కు సంబంధించిన చేపల పెంపకం అనేటువంటిది ఉంటుంది కదా, దానికి రిలేటెడ్గా మనకు సోషల్లో అడిగారు. పోక్సో యాక్ట్కి సంబంధించి 2012 ప్రకారంగా వాంగ్మూలం నమోదు చేసేటువంటి స్థాయి 2012 ఈ పోక్సోకి సంబంధించి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. క్లియర్గా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే మనకు ప్రతి క్వశ్చన్ కూడా అప్లికేషన్ ఓరియంటెడ్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. సైకాలజీ అంటేనే మనకు అప్లికేషన్, డైరెక్ట్గా క్వశ్చన్ కాకుండా అందులో అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతున్నది. ఒక 2-3 క్వశ్చన్లు తప్ప మిగిలినవన్నీ కూడా అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ పెరుగుదల, వికాసం, పరిపక్వతలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది అని అయితే అడిగిందంటే పెరుగుదలకు సంబంధించి. నెక్స్ట్ ఇంటి నుంచి పాఠశాలకు పోయేందుకు 10 నిమిషాల సమయం పడుతుంది అని తండ్రి కుమారునితో చెప్పగా, మరి పాఠశాల నుంచి ఇంటికి వచ్చేందుకు ఎంత సమయం పడుతుంది అని అడిగిన కుమారుడు ఇక్కడ పియాజే ప్రకారం ఏ దశలో ఉంటాడు అనేటువంటిది అయితే అడిగినట. నెక్స్ట్ ముందు నేర్చుకున్నటువంటి విషయం పైన తర్వాత నేర్చుకున్నటువంటి విషయం కలిగించేటువంటి అవరోధానికి సంబంధించి ఇక్కడ పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం గురించి కూడా రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది అడుగుతున్నాడు కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ప్రతిరోజు తండ్రి తన కూతుర్ని సాయంత్రము ఆఫీస్ నుంచి రాగానే బైక్ పైన రైడ్ చేయడం అలవాటుగా మారింది. కొంతకాలానికి తండ్రి ఇంటికి రాగానే హారన్ కొట్టగానే కూతురు బయటికి రావడము అనేటువంటిది కనుక చూసుకుంటే ఏ రకమైనటువంటిది అని అడిగిందంటే నిర్నిబంధిత ప్రతిస్పందన, ఉద్దీపన, ఉద్దీపన ప్రతిస్పందన అనేటువంటిది ఈ రకంగా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈవినింగ్ వరకు క్లియర్గా వీటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఒకసారి ఫస్ట్గా అయితే క్వశ్చన్స్ అయితే చూద్దాం, ఎందుకంటే క్లారిటీగా అభ్యర్థులు అయితే పంపిస్తారు కాబట్టి దాని యొక్క ఆన్సర్స్ అనేటువంటి చూద్దాం. ప్రీతి వాళ్ళ అమ్మ యోగా సాధకురాలు. అమ్మ సంతోషం కోసం ప్రీతి రకరకాల యోగా భంగిమలు వేసింది. ఈ రకంగా బహిర్గతమా లేదంటే అంతర్గతమా, సాధన ఈ రకంగా అడిగినట్టు. వ్యవస్థీకృత రంగానికి చెందినది ఏది అని కూలీ పని, తేనెటీగల పెంపకము, బుట్టల అల్లికలు, ఈ రకంగా ఇది మన సోషల్ నుంచి అయితే అడిగినారు. నెక్స్ట్ RTE 2009 ప్రకారంగా చూసుకుంటే ఉపాధ్యాయుడు పాఠ్యాంశాలకు సంబంధించిన సిలబస్ మొత్తము నిర్ణీత సమయంలోగా పూర్తి చేయాలని తెలిపేటువంటి సెక్షన్ ఏది అని అయితే అడిగిండ్రట. ఇది RTE 2009కి సంబంధించి సెక్షన్ల పైన కూడా రెగ్యులర్గా ప్రశ్నలు అడిగిండ్రు. నిన్నటి సెషన్లో కనుక చూసుకుంటే అక్కడ మిస్ అయింది, కానీ మళ్ళీ ఈరోజు కవర్ అయితే కావడం అయితే జరిగింది. ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్ వెళ్ళేటువంటి వాళ్ళు NCF 2005 గురించి కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. అభ్యసన ప్రక్రియలకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న, ఒక విద్యార్థికి సంబంధించినటువంటి పూర్తి నమ్మదగిన సమాచారం ఉండేది, పరిపుచ్చ, మూర్తిమత్వ పరీక్షలు, నిర్ధారించిన మాపనలు, సంచరిత వాంగ్మూలం, ఈ రకంగా ప్రశ్న అయితే అడిగిండట. అతినీల లోహిత కిరణాల నుంచి రక్షించే ఆవరణము అమర్త్యసేన్కు సంబంధించి నోబెల్ బహుమతి వచ్చిన సంవత్సరాలు, భారతరత్న అవార్డుకు సంబంధించి ఈ రకంగా అడగడం అయితే జరిగిందట. సోషల్కి సంబంధించి ఈ రకంగా సోషల్ పరంగా చూసుకున్నా కూడా చాలామంది చెప్పినటువంటి అంశం ఏంటి అంటే ఎక్కువగా కనుక చూసుకుంటే 9th 10th నుంచి అడిగారు. అది కూడా వరల్డ్ హిస్టరీ, దాని తర్వాత వరల్డ్ జాగ్రఫీకి రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేటువంటి ఎక్కువ వచ్చినాయి, కొంత ఇబ్బంది పెట్టినాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత ఇంగ్లీషు పరంగా మనం చూసుకుంటే కనుక ఎప్పుడూ వస్తున్నటువంటి అంశాలు యాక్టివ్ వైజ్, ప్యాసివ్ వైజ్, దాని తర్వాత క్వశ్చన్ ట్యాగ్, దాని తర్వాత ఆర్టికల్, దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రిపోజిషన్స్. ఇక్కడ మనకు UNO గురించి అనుకుంటే అభ్యర్థులు చెప్పిండ్రు, కరెక్ట్గా గుర్తులేదు, మీరు కూడా ఆన్సర్ చేయండి. ప్యాసేజ్ కూడా ఈజీగానే వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రకంగా మనకైతే ఆ ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే రెగ్యులర్గా మనకి ఇన్కరెక్ట్ స్పెల్లింగు, ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి ABCD ఇచ్చేసి అందులో అంశాన్ని మనం గుర్తించడము. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు నెక్స్ట్ వచ్చేసి antonyms, synonyms, articles, prepositions, degrees of comparison, వీటి నుంచి అయితే రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు వస్తున్నాయి. ఈ రోజు వచ్చినటువంటి ప్యాసేజ్ కూడా సులభంగానే వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. అంటే ఇంగ్లీష్ పైన పరిజ్ఞానం ఉంటే కనుక ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ప్రశ్నలు అనేటువంటివి ఇంగ్లీష్ నుంచి అయితే వచ్చినాయి. ఇక కంటెంట్ పరంగా చూసుకుంటే కొంత 9th 10th నుంచి అడిగిన తర్వాత కనుక చూసుకుంటే ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాస్ నుంచి కాకుండా అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి, అంటే ముఖ్యమైనటువంటి అంశాల నుంచి కాకుండా డైరెక్ట్గా అందులో నుంచి కూడా కవర్ అయినాయి, కానీ ఎక్కువగా వరల్డ్ హిస్టరీ, వరల్డ్ జాగ్రఫీ నుంచి కూడా ప్రశ్నలు వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే రెగ్యులర్గా మనకు మూల్యాంకనం పైన ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. దాని తర్వాత 5 నమూనా ఈ రకమైనటువంటి వాటికి సంబంధించి అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నాడు కాబట్టి రెగ్యులర్గా వాటిని చూసుకోండి. ఖచ్చితంగా CCU నుంచి ప్రశ్న వస్తున్నది, TLM నుంచి ప్రశ్న అనేటువంటిది వస్తున్నది, ఖచ్చితంగా వాటిని చెక్ చేసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. అవగాహన బేస్ చేసుకుని అయితే ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. సోషల్ కాబట్టి వనరులకు రిలేటెడ్గా కూడా ప్రశ్నలు అనేటువంటివి రావడానికి అవకాశం అయితే ఉంది. కంప్లీట్గా అవగాహన, కంప్లీట్గా మనం చదివినటువంటి అంశాలని అవగాహన చేసుకుంటేనే ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది అయితే ఉంటున్నది. ఇక మిగిలినటువంటి అన్ని క్వశ్చన్స్ సంబంధించినటువంటి క్లారిటీగా అభ్యర్థులు పంపిస్తారు కాబట్టి ఈవినింగ్ రెండింటికి సంబంధించి కూడా పూర్తి వివరాలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఆ క్వశ్చన్స్ మిగతాయి కూడా పంపించండి. అదేవిధంగా పేపర్లో రాసైనా మన గ్రూప్స్లో ఉన్నటువంటి అడ్మిన్ నెంబర్స్కి అయితే షేర్ చేయండి. క్లియర్గా మనం ఈవినింగ్ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Okay friends, bye, take care, జై హింద్.